In some churches, people come to church just to look at a woman.
ఇంకా కొన్ని చర్చెస్లో చూస్తే అయితే ప్రజలు కేవలము ఇతర స్త్రీలను చూడడానికి మాత్రమే వస్తూ ఉంటారు.
They don't have the fear of God.
వారికి దేవుని భయం ఏమీ ఉండదు.
But here, we enter, we ask people to have the fear of God.
కానీ ఇక్కడ ఇక్కడ మనము వచ్చేవారిని చెప్తూ ఉంటాము, మీరు దేవుని భయం కలిగి ఉండాలి అని.
Even married people,
ఆ యొక్క వివాహం అయిన స్త్రీలైనప్పటికీ కూడా,
even if you have young, young girls,
ఆ యొక్క యవనస్తులు అయినప్పటికీ కూడా,
you don't have any wisdom.
యవనస్తులు మీకు ఎలాంటి జ్ఞానం లేకుండా ఉంటున్నారు.
You are filled with the Spirit.
మీరు ఇట్టి ఆత్మచేత నింపబడుతున్నారు.
It is a devil.
అది ఒక దయ్యము.
That devil is dragging you towards hellfire.
ఆ దయ్యము నిన్ను నరకానికి లాగి వేస్తూ ఉంది.
You are hearing the word of God.
నీవు దేవుని వాక్యం వింటున్నట్లయితే
Now get the fear of God into your heart.
ఇప్పటికైనా నీ హృదయంలోనికి దేవుని భయమునకు చోటివ్వు.
Confess this sin.
నీ యొక్క ఈ పాపమును నువ్వు ఒప్పుకో. They దేవుని ఎదుట ఇట్టి పాపాన్ని ఒప్పుకో.
Confess it before God. If you are not able to get victory over this sin,
అప్పుడు కూడా నీకు ఈ పాపం పైన జయము రానట్లయితే,
share your these things with the servant of God.
నీ హృదయం అప్పటికి సరిగా లేనట్లయితే దేవుని సేవకులతో పంచుకో ఆ విషయాన్ని బట్టి.
The devil must be driven away. This is the sin that is destroying the church.
ఆ ఆత్మ సంఘాలను పాడు చేస్తూ ఉంది.
You are praying for revival.
నీవు ఉజ్జీవం కొరకు ప్రార్థిస్తున్నావు.
How can revival come?
ఏ రీతిగా ఉజ్జీవం వస్తుంది అనుకుంటున్నావు?
If you are behaving like this, how can God send revival?
నీవు ఈ రీతిగా వ్యవహరిస్తూ ఏ రీతిగా దేవుడు ఉజ్జీవాన్ని పంపుతాడు?
That is how you are losing wisdom and knowledge.
నీవు అదే రీతిగా జ్ఞానమును, తెలివిని కోల్పోతున్నావు.
You don't know that you are destroying the church.
నీకు తెలియడం లేదు, నువ్వు సంఘాన్ని పాడు చేసే వ్యక్తి.
Not only you are destroying yourself,
నిన్ను నీవే పాడు చేసుకోవడం కాకుండా నీవు కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు.
you are destroying your family, you are trying to destroy another woman.
అంతే మాత్రం కాక వేరే స్త్రీని కూడా నువ్వు నాశనం చేయాలనుకుంటున్నావు.
When you look at a woman,
నీవు స్త్రీ వైపు చూసినప్పుడు,
why don't you think, if another person look at my wife, if I find it out, what will I think of that?
నీవు ఇతర స్త్రీ వైపు చూస్తున్నావు, నువ్వెందుకు అనుకోవు ఒకవేళ వేరే వ్యక్తి నా భార్యను చూస్తే ఎలా ఉంటుంది అనే విషయాన్ని?
How can you bear
నీవు దాన్ని ఏ రీతిగా సహించగలవు?
if another man trying to catch hold of your wife?
ఇతర వ్యక్తి నీ భార్యను పట్టుకోవాలి అని చూస్తున్నప్పుడు ఏ రీతిగా నువ్వు దాన్ని సహించగలవు?
How, how can you bear it? You want to kill him.
నీవు ఖచ్చితంగా అతన్ని చంపేయాలనే చూస్తావు, అంతే అంతే చంపేస్తావు కూడా.
That's all. You will kill him. But same thing, you are looking at another man's wife. Why don't you think like that?
కానీ నీవు మాత్రం వేరే స్త్రీని చూస్తున్నప్పుడు ఎందుకు ఆ రీతిగానే తలంచలేకపోతున్నావు?
That woman is another man's wife.
ఆ స్త్రీ వేరే వ్యక్తి యొక్క భార్య.
Don't you think that she is your sister?
నీకు అనిపించడం లేదా ఆమె నీ సహోదరి అని?
You think about her that she is your daughter.
ఆమె నీ యొక్క కూతురు అని నువ్వు తలంచగలగాలి.
Why don't you think she is my sister?
ఎందుకు ఆమె నా సహోదరి అని తలంచలేకపోతున్నావు?
You are losing all wisdom and knowledge.
నీవు జ్ఞానమును, తెలివిని పూర్తిగా కోల్పోతున్నావు.
Job thirty-first chapter and verse nine.
యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము
Ninth verse.
తొమ్మిదవ వచనము. నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచియున్న ఎడల, నా భార్య వేరొకని తిరుగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక.
What an understanding Job had.
ఎంతటి గ్రహింపు యోబు కలిగి ఉన్నాడు!
He did not want even to think of another woman.
అతడు పరస్త్రీ గురించి కనీసం తలంచాలి అని కూడా ఆశతో లేడు.
He did not want to look at another woman.
అతడు పరస్త్రీని చూడాలి అని కూడా అనుకోవడం లేదు.
He did not want to covet another man's wife.
ఎలాంటి ఆశ కూడా అతనికి వేరే స్త్రీ ఎడల లేదు.
Let other person sin with, with my wife.
ఇతర వ్యక్తి నా భార్యతో కూడుకొనని అంటున్నాడు.
What an understanding Job had.
ఎంతటి ఎట్టి గ్రహింపు యోబు కలిగి ఉన్నాడు!
Why don't you have this understanding?
ఎందుకు నీకు అలాంటి గ్రహింపు అవడం లేదు?
Why are you becoming mad?
నీవెందుకు పిచ్చివాడవుగా తయారవుతున్నావు?
Tenth verse.
పదో వచనము. నా భార్య వేరొకని తిరుగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక.
Twelfth verse.
అది నాశనకూపము వరకు దహించు అగ్నిహోత్రము, అది నా ఆదాయమంతయు నిర్మూలము చేయును.
Yeah, it will consume all your wealth.
అది నీ యొక్క ఆదాయం అంతటినీ కూడా నిర్మూలన చేస్తుంది, అగ్నితో అది దహించేస్తుంది.
That is another destruction.
అది మరొక నాశనము.
You are destroying your family.
నీవు నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు, నిన్ను నీవు పాడు చేసుకుంటున్నావు,
You are destroying yourself. You are trying to destroy other man's wife.
నీవు వేరే వారి యొక్క భార్యను పాడు చేయాలనుకుంటున్నావు.
Everywhere destruction, destruction, destruction.
ఎక్కడ చూసినా నాశనము, నాశనము, నాశనమే.
It will destroy your wealth also.
అది నీ ఆదాయంను కూడా కూల్చివేస్తుంది, నిర్మూలం చేస్తుంది.
If it will, that's why people go to drink,
అందుకే ప్రజలు త్రాగుడికి అలవాటు పడుతూ ఉంటారు.
drinking alcohol.
ఆ యొక్క మద్యాన్ని త్రాగడము,
They are not able to bear the temptation.
వారు అశోధనను సహించలేకపోతుంటారు.
They go and bring some beer bottle or some liquor.
అలాంటప్పుడు వారు వెళ్ళి ఏదో లిక్కర్ లేదా ఆ యొక్క బీర్ బాటిల్స్ అనేవి తెచ్చుకొని త్రాగుతూ ఉంటారు మద్యంను.
That is another way of destroying your flesh.
అది మరొక రీతిగా నీ శరీరాన్ని నాశనం చేసుకోవడమే.
Your body is the temple of God.
నీ దేహము దేవుని యొక్క ఆలయము.
Second Corinthians seventh chapter, first verse, you must be cleansed from the Filthiness of the flesh and also filthiness of the spirit.
ఇక్కడ మనము రెండవ కొరింథీ ఏడవ అధ్యాయంలో చూసిన రీతిగా మనము శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషముల నుండి మనలను పవిత్రులనుగా చేసుకోవాలి అని ఉంది.
Some people are destroying themselves in flesh.
కొంతమంది తమ శరీరాన్ని తమ్ము తామే తమ శరీరాలను పాడు చేసుకుంటున్నారు.
What is the destroying your spirit?
నీ ఆత్మను ఏది పాడు చేసేది?
What is cleansing the spirit?
ఏది నీ యొక్క ఆత్మను కడిగేది?
By looking at another woman
నీవు వేరే పరస్త్రీ వైపు చూసినప్పుడు, మోహపు చూపు చూసినప్పుడు, మోహంతో చూసినప్పుడు,
with lust. If you look at a person with this lust,
నీవు ఆమె వైపు నువ్వు ఈ మోహంతో చూసినప్పుడు
nobody knows it.
దాన్ని ఎవరు కనిపెట్టలేరు.
If you commit sin,
నీవు వారితో పాపం చేసిన,
other people may see you, look at you.
నీవు నిజంగా పాపం చేసినప్పుడు వేరే వారు నిన్ను చూడగలరు.
But you are looking at a woman,
కానీ నీవు ఒక స్త్రీ వైపు చూసి అలా చూసినప్పుడు ఎవరికి తెలియదు.
nobody knows that. But all Jesus says, already you have committed adultery.
కానీ యేసుక్రీస్తు చెప్తున్నారు, అలా చూసినా కూడా నువ్వు అది వరకే పాపం చేసిన వ్యక్తివే అని.
Matthew's fifth chapter,
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము
verse twenty-seven and twenty-eight.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును.
You are committing adultery in your heart.
నీవు నీ హృదయంలో పాపం చేసిన వ్యక్తివిగా ఉన్నావు.
That is more dan- dangerous than that, that sin of flesh.
అది ఆ యొక్క శరీరంతో చేసిన దానికంటే కూడా ఎంతో ప్రమాదకరమైనది.
Because you are deceiving many people.
ఎందుకంటే నీవు ఎంతోమందిని మోసగిస్తున్నావు.
Many people are being deceived by you.
ఆ రీతిగా చేయడాన్ని బట్టి ఎంతోమంది నిన్ను బట్టి మోసపోతున్నారు.
They are, they are thinking that you are a good man.
వారు అనుకుంటున్నారు నీవు ఒక మంచి వ్యక్తివే అని, నీవు ఒక విశ్వాసివి అని,
You are a believer. Even you may be an elder of a church.
నీవు ఒక సంఘ పెద్దవే అయ్యుండొచ్చు,
You may do this thing and that thing in the church.
నీవు ఆ సంఘంలో ఈ పని ఆ పని ఏదైనా చేయవచ్చు.
Simply because you are doing God's work in this way or that way.
నీవు ఏదో రకంగా దేవుని పని చేస్తూ ఉండడాన్ని బట్టి
You are deceiving all the people.
నీవు అందరినీ కూడా మోసగిస్తున్నావు.
Oh deceiver, be careful.
మోసగాడ, నువ్వు జాగ్రత్తగా ఉండు.
Hellfire is waiting for you.
నరకాగ్ని నీ కొరకు వేచి చూస్తున్నది.
You are deceiving the church.
నీవు సంఘాన్ని మోసగిస్తున్నావు, నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు, నీ కూతురుని నువ్వు మోసం చేస్తున్నావు, నీ కుమారుణ్ణి మోసం చేస్తున్నావు, నీ భార్యను మోసగిస్తున్నావు,
You are deceiving yourself. You are deceiving your daughter. You are deceiving your son. You are deceiving your wife. You are trying to deceive God.
నీవు దేవుణ్ణి మోసగిస్తున్నావు.
You, you cannot deceive God. You cannot deceive God.
నీవు నీవు దేవుణ్ణి ఎంత మాత్రము మోసగించలేవు.
Be careful.
జాగ్రత్తగా ఉండు.
When you hear the word of God,
దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు
let the fire of God touch you.
దేవుని అగ్ని నిన్ను తాకనివ్వు.
God is a fire.
దేవుడు అగ్ని అయి ఉన్నాడు.
Ask God, Lord, consume my filthiness of my flesh and also filthiness of my uh, spirit.
దేవా, నా యొక్క హృదయంకి అంటుకున్న కల్మషము, నా శరీరానికి అంటుకున్న కల్మషాన్ని కాల్చివేయండి అని దేవుణ్ణి అడుగు.